జమ్మూ కాశ్మీర్ పహల్‌గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అమాయక పర్యాటకుల ప్రాణాలను తీసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్లు వినిపిస్తున్నాయి. టెర్రరిస్టుల చేతిలో హతమైన టూరిస్టుల ఆత్మకు శాంతి కలగాలంటూ అన్ని రాష్ట్రాల్లో క్యాండిల్ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పహల్‌గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ హైదరాబాద్లో Indian Medical Association Uppal branch ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
22వ తారీఖు కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన తీవ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మనుషులను చంపే సిద్ధాంతే, మనుషులు పోతే ఒక ఇంట్లో ఒక కుటుంబంలో మనిషి పోతే ఏ విధంగా బాధ ఉంటుందో సమాజంలో అందరికంటే మా వైద్య వృత్తి చేపట్టిన మా డాక్టర్లకే బాగా తెలుసు ఆ బాధ ఏందో. అటువంటి మనుషులను చంపే హక్కు ఎవరికి ఇవ్వలేదు ప్రపంచంలో. అటువంటి దాడికి పాల్పడిన మూర్ఖులకి కఠిన శిక్ష విధించేటట్టుగా, వాళ్ళ మీద దాడిని ఖండించేటట్టుగా మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం తరపు నుంచి అందరికీ నివాళులు అర్పిస్తూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది.
డాక్టర్స్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాణాలు కాపాడుతున్నారు. కానీ కొంతమంది ఇట్లా ఈ కాశ్మీర్ టెర్రరిజంలో మన హిందువులని చంపేయడం అనేది చాలా బాధాకరం. ఇది వాళ్ళు సంతోషంగా పిల్లలతోటి వాళ్ళు హ్యాపీగా గడుపుదామని వెళ్ళిన రోజున వాళ్ళు అలా చేయడం అది చాలా దారుణం. దీనికి మేము చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే మేము ప్రాణాలను కాపాడడానికి ఎంత కష్టపడతామో వాళ్ళు ప్రాణాలను తీసేయడం అలా అంత ఈజీగా తీసేయడం మాకు చాలా బాధగా ఉంది. ఇది మేము తట్టుకోలేకపోతున్నాము. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితమైన యాక్షన్ తీసుకొని వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము.
ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇప్పుడే పర్యాటక రంగంలో అభివృద్ధి చెందుతున్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో భయోత్పాతాన్ని మన భారతదేశంలో భయోత్పాతాన్ని సృష్టించి ఎదుగుదలను అణచివేసేందుకు ప్రయత్నిస్తున్న తీవ్రవాద కుట్రలో భాగంగానే ఈ హత్యాకాండ జరిగింది. మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున ఇలాంటి హత్యాకర సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మారణ హోమంలో ప్రాణాలు కోల్పోయిన అమరులందరికీ నివాళులు అర్పిస్తూ దానిలో గాయపడిన క్షతగాత్రులందరూ త్వరగా కోలుకోవాలని మన.
అయ్యో.